Hi, hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. మహాభారతంలో కర్ణుడిగా నాగార్జున, రీఎంట్రీ కోసం Richa waiting, Rajasekhar Kollywood entry fix, అనుపమకు తెలుగు పాఠాలు, Uyyalavada కు రాజమౌళి సాయం, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని తెలుసుకుందాం. Let's go to Touring Talkies. దర్శకధీరుడు రాజమౌళి dream project అయిన మహాభారతం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ మలయాళ డైరెక్టర్ శ్రీకుమార్ మాత్రం 1000 కోట్లతో స్టార్ట్ చేయబోతున్న మహాభారతంలో కర్ణుడిగా నాగార్జున గారు నటించబోతున్నారట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
దర్శకధీరుడు రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన మహాభారతం సినిమాను ఎప్పుడు తెరకెక్కిస్తాడో తెలియదు, కానీ అంతకంటే ముందుగానే మలయాళ దర్శకుడు శ్రీకుమార్ మీనన్ 1000 కోట్లతో మహాభారతం సినిమాను తెరకెక్కించేందుకు వేగంగా ప్లాన్ చేస్తున్నాడు. మోహన్ లాల్ భీముడిగా కనిపించబోయే ఈ సినిమాలో ఇతర పాత్రల కోసం నటులను ఎంపిక చేసే పనిలో దర్శకుడు బిజీ అయ్యాడని వార్తలు వినిపించాయి. అయితే ఆయన నిజంగానే ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తాడా అనే సందేహాలు వినిపించాయి. అయితే తాజాగా మహాభారతంలో కర్ణుడి పాత్ర కోసం తనను సంప్రదించారని టాలీవుడ్ సీనియర్ హీరో నాగార్జున చెప్పడం టాక్ ఆఫ్ the town గా మారిపోయింది. తెలుగు నుంచి ఈ బిగ్ బడ్జెట్ మూవీలో నటించబోయేది ఎవరనే సస్పెన్స్ కు కర్ణుడిగా నాగార్జున నటించడం దాదాపుగా ఖాయమనే ప్రచారం కూడా సాగుతుంది.
అప్పుడెప్పుడో లీడర్ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన బెంగాలీ భామ రీచా గంగోపాధ్యాయ్ ఆ తర్వాత 2013లో చదువు కోసం సినిమాలకి గుడ్ బై చెప్పేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీకి సిద్ధమవుతుందట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
అప్పుడెప్పుడో లీడర్ సినిమాతో సినిమాల్లోకి అడుగుపెట్టిన బెంగాలీ భామ రిచా గంగోపాధ్యాయ్ తెలుగు, తమిళంలో పలు హిట్ సినిమాల్లో యాక్ట్ చేసింది. అయితే ఉన్నట్టుండి 2013లో సినిమాలకు గుడ్ బై చెబుతున్నట్టు ప్రకటించిన ఈ అందాల భామ ఇకపై మళ్లీ తన చదువుపై ఫోకస్ పెట్టబోతున్నానని ప్రకటించింది. అయితే తాజాగా అమెరికాలో తన ఎంబీఏ కోర్సును పూర్తి చేసిన ఈ ముద్దుగుమ్మ మళ్లీ రీఎంట్రీ కోసం ఎదురు చూస్తుందని ఇండస్ట్రీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇండస్ట్రీలో తనకున్న పాత పరిచయాలను ఇందుకోసం ఉపయోగిస్తుందట రీచా. అయితే ఆమెకు అవకాశాలు ఇచ్చేందుకు బడా దర్శకులు ఎవరూ అంతగా ఆసక్తి చూపించడం లేదనే ప్రచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ ఓసారి ఆడియన్స్ కు బోర్ కొట్టేసిన హీరోయిన్ తో సినిమా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని సినీ జనం భావిస్తున్నారని సమాచారం. మొత్తానికి మళ్లీ సినిమాల్లోకి వచ్చేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న రీచాకు రీఎంట్రీ ఛాన్స్ ఎటువైపు నుంచి వస్తుందో చూడాలి.
హీరోగా అవకాశాలు తగ్గుతున్న సమయంలో మన స్టార్స్ విలన్గా సపోర్టింగ్ రోల్ చేయడానికి చాలా ఆసక్తి చూపుతుంటారు. ఇదే వేలో వెళ్ళాలని డిసైడ్ అయ్యారంట మన హీరో రాజశేఖర్. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం, let's go.
హీరోగా అవకాశాలు తగ్గుతున్న క్రమంలో విలన్ సపోర్టింగ్ రోల్స్ చేయడానికి స్టార్స్ ఆసక్తి చూపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంలో మాత్రం సీనియర్ హీరో రాజశేఖర్ చాలా కాలంగా ఓ నిర్ణయానికి రాలేకపోతున్నాడనే టాక్ ఉంది. హీరోగా హిట్ కొట్టి ఎన్నో ఏళ్లవుతున్నా ఇప్పటికీ హీరోగానే నటిస్తున్న ఈ సీనియర్ స్టార్ కు చాలాసార్లు విలన్ రోల్ పోషించే అవకాశాలు వచ్చినా ఎందుకనో ఆయన అటువైపు ఆసక్తి చూపలేదు. ప్రస్తుతం ప్రవీణ్ సత్తారు డైరెక్షన్ లో నటిస్తున్న రాజశేఖర్ త్వరలోనే ఓ కోలీవుడ్ మూవీలో నటించేందుకు ఫిక్స్ అయ్యాడని వార్తలు వినిపిస్తున్నాయి. విక్రమ్ ప్రభు చెప్పిన స్టోరీ లైన్ నచ్చడంతో తమిళ సినిమాలో నటించేందుకు రాజశేఖర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో రాజశేఖర్ విలన్ గా కనిపించబోతున్నాడా లేక సపోర్టింగ్ రోల్లో నటిస్తాడా అనే విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. మొత్తానికి కోలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న రాజశేఖర్ ఇక అక్కడ కూడా అవకాశాలు అందిపుచ్చుకునేలాగే కనిపిస్తున్నాడు.
తెలుగులో స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదగడానికి బాగా ప్రయత్నిస్తుంది కేరళ కుట్టి అనుపమ పరమేశ్వరన్. అందుకోసం ఆవిడ ఇప్పుడు తెలుగు పాటలు నేర్చుకుంటుందట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం, let's go.
తెలుగులో స్టార్ హీరోయిన్ రేంజ్ ఎదగాలని కలలు కంటున్న కేరళ కుట్టి అనుపమ పరమేశ్వరన్ అందుకు తగ్గట్టుగానే అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటుంది. అయితే తాజాగా ఇందుకోసం అమ్మడు మరో ప్రయత్నం కూడా మొదలుపెట్టిందని టాలీవుడ్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. టాలీవుడ్ లో తాను నటించిన ప్రేమం, ఆ ఆ శతమానం భవతి వంటి సినిమాల్లో సొంతంగా డబ్బింగ్ చెప్పుకున్న అనుపమ ఇకపై కూడా తన సినిమాలకు తానే వాయిస్ ఇవ్వాలని గట్టిగా డిసైడ్ అయిందట. ఇందుకోసం తెలుగు పాఠాలు కూడా నేర్చుకుంటుందట అప్కమింగ్ బ్యూటీ. తెలుగులో డబ్బింగ్ చెప్పుకునే క్రమంలో అది పర్ఫెక్ట్ గా ఉండాలంటే భాషపై పట్టు ఉండాలని తెలుసుకున్న అనుపమ ఇందుకోసం తెలుగు నేర్చుకోవాల్సిందే అని ఫిక్స్ అయిందట. మరోవైపు మిగతా హీరోయిన్ల తరహాలోనే తెలుగు నేర్చుకుని అవకాశాలు పట్టేందుకు అనుపమ ప్లాన్ చేస్తోందని కొందరు చర్చించుకుంటున్నారు.
Hero Ram చరణ్కి career best hit ఇచ్చిన రాజమౌళి ఇప్పుడు మెగాస్టార్ ఉయ్యాలవాడకి తన వంతు సాయం చేస్తానని మాటిచ్చారట. ఆ విషయాలంటో ఒకసారి చూద్దాం. Let's go.
Chiranjeevi తనయుడు రామ్ చరణ్ కు కెరీర్ బెస్ట్ హిట్ అయిన మగధీరను అందించిన రాజమౌళి ఆ తరువాత మళ్లీ మెగా ఫ్యామిలీ హీరోలతో పనిచేయలేదు. మగధీర సమయంలో తలెత్తిన విభేదాల కారణంగానే జక్కన్నకు మెగా ఫ్యామిలీకి పడటం లేదనే రూమర్స్ కూడా తరచూ వినిపిస్తుంటాయి. ఇవన్నీ ఎలా ఉన్నా Chiranjeevi తో రాజమౌళి అనుబంధం మాత్రం అలాగే కొనసాగుతుంది. బాహుబలి షూటింగ్ సందర్భంగా ఆ సినిమా సెట్స్ కు వెళ్లి చిత్ర యూనిట్ ను పలకరించారు Chiranjeevi. తాజాగా బాహుబలి 2 సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న రాజమౌళిని ఆయన ఇంటికెళ్లి మరీ అభినందించాడు మెగాస్టార్. అయితే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా మేకింగ్ లో రాజమౌళి సలహాలు తీసుకునేందుకే మెగాస్టార్ రాజమౌళి ఇంటికి వెళ్లాడని కొందరు చర్చించుకుంటున్నారు. రాజమౌళి సైతం ఇందుకు తన వంతు సాయం చేస్తానని మాటిచ్చాడని వార్తలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మరో భారీ సినిమా అవుతుంది.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun and take care guys. Don't forget to subscribe NTV because you're gonna get the latest film updates.